దీనికోసమే కదా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి అభిమానులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంది అయితే మాత్రం ఆ యాక్షన్ కటౌట్ పక్కన ఎవరు యాక్ట్ చేస్తారా అని చెప్పి అయితే మాత్రం. సో మొత్తానికి ఫైనల్ అయితే అయిపోయిందనమాట. మనకి యానిమల్ మూవీలో రష్మిక గారు చాలామందికి నచ్చితే ఇంకొంతమందికి మాత్రం TRIPTI DIMIRI గారే నచ్చారు బాగా. అయితే మరి ఇప్పుడు ఆవిడ గురించి ఎందుకు అంటే ప్రభాస్ గారి సరసన నటించబోతుంది ఆవిడే అనమాట. ఇంతకీ ఏ మూవీ అంటే మాత్రం అదేనండి, మన సందీప్ రెడ్డి వంగా గారు తీస్తున్న స్పిరిట్ మూవీలో ఆల్రెడీ మన ప్రభాస్ గారు పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ అని చెప్పి అయితే రివీల్ చేసేసారు. నిజానికి ఫస్ట్లో మన ప్రభాస్ గారి పక్కన ఈ స్పిరిట్ మూవీలో నటించబోతుంది శ్రద్ధా కపూర్ అని, ఇంకొకరు దీపికా పదుకొనే అని, ఇలా రకరకాలుగా అయితే నేమ్స్ వినబడ్డాయి. కానీ నిజానికి దీపికా పదుకొనే గారు ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయినప్పటికీ కూడా కొన్ని కండిషన్స్ పెట్టడం వల్ల సందీప్ రెడ్డి వంగా గారు అయితే మాత్రం ఈ నిర్ణయానికి వచ్చారని టాక్ వినబడుతూ ఉందన్నమాట. అంటే కొంతమంది మెంటాలిటీ కొన్ని రకాలుగా ఉంటుంది. అంటే ఇది అవ్వదు అంటే మట్టిని కూడా వజ్రంలో చూపిస్తారు, అలాగే వజ్రం కూడా నాకు అక్కర్లేదు అని పారేస్తారు. ఈ టైప్లో అయితే రకరకాల మెంటాలిటీస్ ఉంటాయి కదా. సో అలాగే మన సందీప్ రెడ్డి వంగా గారు అయితే మాత్రం TRIPTI DIMIRI గారిని ఇలాంటి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్కి అయితే తీసుకున్నారనమాట. అలాగే మరి ఇందులో డాన్లీ గారు కూడా నటిస్తారు అని చెప్పి అయితే టాక్ వినబడుతూ ఉంది. మరి ఆయన నటిస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మూవీ. ఈయన టేకింగ్ ఆల్రెడీ మనకు తెలిసిందే, సందీప్ రెడ్డి వంగ గారి టేకింగ్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి అయితే మాత్రం ఫుల్ రా కంటెంట్ అయితే ఉంటూ ఉంటుంది అనమాట, డైలాగ్స్లో కానీ అలాగే విజువల్స్లో కానీ. మరి ఈ మూవీలో ప్రభాస్ గారిని ఎలా చూపిస్తారు అనేదే చాలా హై అయితే ఉందన్నమాట. ఒకవైపు ఆయనేమో ఏ రేటెడ్ యానిమల్ని కూడా నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్ళి పెట్టారనమాట ఆ కంటెంట్ ద్వారా. మరి ఈ మూవీకి మాత్రం ప్రభాస్ గారిని మరి ఏ రేటెడ్లో చూపిస్తారా, లేకపోతే మాత్రం చాలామంది డైరెక్టర్స్ చెప్పేది ఒకటే, ఇంక్లూడింగ్ ప్రశాంత్ నీల్ గారు కూడా, ప్రభాస్ గారిది ఒక మంచి యాక్షన్ కటౌట్, దాన్ని బాగా యూటిలైజ్ చేసుకుంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ హిట్ కొట్టచ్చు అని. మరి అలా ఏమైనా యూజ్ చేసి చేస్తారా అని చూడాల్సి ఉంది. సో అందుకనే TRIPTI DIMIRI గారికి అయితే మాత్రం మరి బ్లాక్ బాస్టర్ మూవీస్ ఏవీ లేవు. అలాంటి హీరోయిన్ని తీసుకొచ్చి ఇంత పెద్ద ప్రాజెక్ట్లో పెట్టి ఆవిడని టాప్ హీరోయిన్గా తీసుకెళ్ళి ఎవరైతే మేము టాప్ హీరోయిన్స్ అని ఫీల్ అవుతూ ఉంటారో వాళ్ళందరి నోర్లు మూయించే ప్రయత్నంలో ఉన్నట్టయితే ఉన్నారనమాట. నిజానికి ఇలాంటి మూవీలో నటించాలి అని చెప్పి ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. మరి అలాంటి అవకాశాన్ని వదులుకున్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఫీల్ అవుతారు. సో మొత్తానికైతే మాత్రం ప్రభాస్ గారి పక్కన జోడి అయితే కుదిరింది. చాలామంది ఫ్యాన్స్ అయితే మాత్రం హ్యాపీ ఫీల్ అవుతారనమాట ఈవిడ హీరోయిన్గా వచ్చినందుకు. అలాగే నేనైతే మెయిన్లీ విలన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ప్రభాస్ గారి కటౌట్ని ఢీ కొట్టాలంటే మరి ఆ రేంజ్ విలనిజం ఉండాలి. మరి ఆ విలన్ ఎవరు అనేది మాత్రం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. మరి మీరు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా ఉండాలంటే జస్ట్ ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి చాలు. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.